హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
తెలుగు సినిమాల్లో పాటలు కీలకం. Megastar Chiranjeevi చిత్రాల విషయంలో జరిగిన ఆసక్తికర సంఘటనలను, పాటల ఎంపిక వెనుక ఉన్న రహస్యాలను ప్రముఖ సంగీత దర్శకుడు కోటి తాజాగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. దర్శకులతో వివాదాలు, చిరంజీవి పాటలను తిరస్కరించిన సందర్భాలను ఇప్పుడు చూద్దాం. తెలుగు సినిమాల్లో పాటలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. పాటలు లేని సినిమాని తెలుగు ప్రేక్షకులు ఊహించుకోలేరు. ఇప్పుడంటే కొన్ని సినిమాలని పాటలు లేకుండా కేవలం కథా బలంతోనే తెరకెక్కిస్తున్నారు. ఒకప్పుడు అలా కాదు. తప్పనిసరిగా అదిరిపోయే సాంగ్స్ ఉండాల్సిందే. పాటలతోనే అప్పట్లో సినిమాలకు పబ్లిసిటీ వచ్చేది. అందుకే హీరోలు, దర్శకులు తమ చిత్రాల్లో పాటలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టేవారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ కోటి, Megastar Chiranjeevi నటించిన అనేక చిత్రాలకు సూపర్ హిట్ ఆల్బమ్స్ అందించారు. యముడికి మొగుడు, ఖైదీ నెంబర్ ఏడు వందల ఎనభై ఆరు, ముఠామేస్త్రి, Kodama Simham లాంటి చిత్రాలకు రాజ్ కోటి ద్వయం సంగీతం అందించారు. కోటి సోలోగా హిట్లర్ చిత్రానికి మ్యూజిక్ చేశారు. సంగీత దర్శకుడు కోటి ఓ ఇంటర్వ్యూలో చిరంజీవి సినిమాల విషయంలో జరిగిన వివాదాలని బయటపెట్టారు. Raja Vikramarka, Kodama Simham చిత్రాల షూటింగ్ ఒకే టైంలో జరుగుతోంది. ఆ రెండు చిత్రాలని మేమే సంగీత దర్శకులం. Raja Vikramarka చిత్రానికి Ravi Raja Pinisetty దర్శకుడు. ఆయనకి ఒక ట్యూన్ వినిపించాం. Star Star Megastar అనే పాట ట్యూన్ని ఆయనకి వినిపిస్తే నచ్చలేదు. సరే తర్వాత చూద్దాంలే అని అన్నారు. ఆయనకి ఈ పాటపై ఆసక్తి లేదని మాకు అర్థం అయింది. కొదమసింహం మ్యూజిక్ సిట్టింగ్స్ జరిగినప్పుడు దర్శకుడు మురళీ మోహన్ రావుకి ఇదే పాటని వినిపించాం. ఆ చిత్ర నిర్మాత, లెజెండరీ నటుడు Kaikala Satyanarayana కూడా అక్కడే ఉన్నారు. ఆయన సాంగ్ అద్భుతంగా ఉంది అని అన్నారు. దీని Raja Vikramarka కోసం కంపోజ్ చేసిన పాటని కొదమసింహం కోసం వాడేశాం. ఈ విషయానికి Raja Vikramarka దర్శకుడు రవిరాజా పినిశెట్టికి తెలిసింది. ఆయన మమ్మల్ని పిలిపించి ఇష్టం వచ్చినట్లు తిట్టారు. మా మధ్య పెద్ద గొడవ జరిగింది. నాకు చెప్పిన పాటని మరో సినిమాలో ఎలా వాడతారు అని ప్రశ్నించారు. సార్, మీరు రిజెక్ట్ చేసిన తర్వాతే ఆ పాటని కొదమసింహంలో పెట్టాలని డిసైడ్ అయ్యామని చెప్పాం. నేను రిజెక్ట్ చేయలేదు, తర్వాత చూద్దాం అని వాగ్వాదానికి దిగారు. దీనితో చిరంజీవి ఇన్వాల్వ్ కావలసి వచ్చింది. చిరంజీవి ఇన్వాల్వ్ అయి ఆ పాటని కూడా నా సినిమాకే కదా వాడారు అని కూల్ చేశారు. మరో ఆసక్తికర సంఘటన ముఠామేస్త్రి చిత్రంలో జరిగింది. ఆ మూవీ కోసం చిరంజీవి గారికి Andama Andama అనే సాంగ్ని వినిపించాం. అది రోజా, చిరంజీవి మధ్య రొమాంటిక్ సాంగ్. కానీ చిరంజీవికి ఆ పాట నచ్చలేదు. ఏంటి ఈ పాట? హీరోయిన్తో రొమాంటిక్ సాంగ్ని చిన్న పిల్లల కోసం పాడే పాటలా తయారు చేశారు అని వెటకారం చేశారు. ఆ పాట వద్దని చెప్పారు. ఆ తర్వాత ఎంత ఘాటు ప్రేమయో అనే సాంగ్ని కంపోజ్ చేస్తే అది చిరంజీవి గారికి నచ్చింది. Andama Andama సాంగ్ అలాగే ఉంది కదా. అదే సమయంలో Ram Gopal Varma, నాగార్జున కాంబినేషన్లో Govinda Govinda అనే మూవీ షూటింగ్ జరుగుతోంది.
ఆ సినిమాలో ఈ పాటని పెట్టాం. చిరంజీవి వెటకారం చేసిన సాంగ్ సూపర్ హిట్ అయింది అని కోటి తెలిపారు. మొత్తానికి, సంగీత దర్శకుడు కోటి వెల్లడించిన ఈ సంఘటనలు చిరంజీవి సినిమాల్లో పాటల సృష్టి వెనుక ఉన్న ఆసక్తికర విషయాలను బయటపెట్టాయి. సినిమా పరిశ్రమలో ఇటువంటి వివాదాలు, నిర్ణయాలు సాధారణమేనని ఈ కథనం స్పష్టం చేస్తోంది. ఈ.